కనిష్క ప్లాన్ ప్రకారం కీర్తి డిబేట్లో కూర్చొని ఉంటుంది. ఇక అప్పుడు సిద్ధు తన ఫ్రెండ్స్తో కలిసి వచ్చి ఎలాగైనా సరే డిబేట్ ఆపాలని ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు తులసి ఈ సమస్యను నేనే పరిష్కరించుకుంటాను, మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు తన ఫ్రెండ్స్తో కలిసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత తులసి లోపలికి వస్తుంది. అప్పుడే కీర్తి అక్కడున్న యాంకర్తో, ప్రేమించి పెళ్లి చేసుకున్న నేను ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నాను. మా అత్తమామలు నన్ను ఎంతగానో ఇబ్బంది పెడుతూ తమ కొడుక్కి రెండో పెళ్లి చేయాలని చూస్తున్నారు అని చెప్పి డిబేట్లో మాట్లాడుతూ ఉంటుంది. మా నాన్నగారు నాకు మొదటి నుండి కూడా చాలా సపోర్ట్ చేశారు, అందుకే నేను ధైర్యంగా ఇక్కడి వరకు రాగలిగాను అని చెప్పి కీర్తి డిబేట్లో చెప్తూ ఉంటుంది. తులసి అక్కడికి రావడంతో అక్కడున్న యాంకర్ మీరెవరు అని చెప్పి అడుగుతూ ఉంటే, డిబేట్ అంటే రెండు వైపులా ఉండాలి కదా, అందుకే నేను కూడా మాట్లాడడానికి వచ్చాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. మీరు కీర్తి గారికి ఏమవుతారో అని అంటూ ఉంటే, నేను కీర్తికి ఆడపడుచుని అవుతాను అని చెప్పి తులసి కూడా డిబేట్లో కూర్చొని ఉంటుంది. ఇకప్పుడు కీర్తి తన వైపు నుండి తన సమస్యను చెప్పుకుంటూ ఉంటే, ఇప్పుడు నేను మాట్లాడొచ్చా అని చెప్పి తులసి మాట్లాడుతూ ఉంటుంది. ఎస్ చెప్పండి అని యాంకర్ అంటూ ఉంటే, ఇకప్పుడు తులసి, వదిన నిన్ను సూటిగా నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, వాటికి సమాధానం చెప్పండి అని అంటూ ఉంటే, అడుగు అని కీర్తి అంటూ ఉంటుంది. మీరు పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత మీ అత్తమామలు అంటే మా అమ్మ నాన్న ఎప్పుడైనా మిమ్మల్ని అవమానించే విధంగా మాట్లాడారా? మిమ్మల్ని రాచి రంపాన పెట్టడం లాంటిది చేశారా? అంటే ఇంటి పనులన్నీ మీతో చేయించడం, అదనపు కట్నం తీసుకురమ్మని మిమ్మల్ని వేధించడం లాంటివి చేశారా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో కీర్తి, లేదు, వాళ్ళు ఎప్పుడూ కూడా ఒక్కరోజు కూడా నన్ను వంట చేయమని కానీ, అంట్లు తోమమని కానీ, బట్టలు ఉతకమని, ఇంట్లో పనులు చేయమని ఏ రోజు కూడా నన్ను అడగలేదు. వరకట్నం తీసుకురమ్మని కూడా ఎప్పుడు నన్ను వేధించలేదు అని చెప్పి కీర్తి చెబుతూ ఉంటుంది. మరి మీ భర్త అంటే మా అన్నయ్య ఎప్పుడైనా మిమ్మల్ని వరకట్నం తీసుకురమ్మని కానీ మిమ్మల్ని వేధించడం కానీ చేశారా అని అడుగుతూ ఉంటే, లేదు, హరీష్ కూడా ఎప్పుడు నన్ను అలా టార్చర్ చేయలేదు అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. మరి పెళ్ళైన తర్వాత మీరు జాబ్ చేస్తున్నారు కదా, మీ డబ్బుని తనకే ఇవ్వాలని టార్చర్ చేయడం లాంటిది ఏమైనా మా అన్నయ్య చేశారా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటే, లేదు, ఎప్పుడూ కూడా హరీష్ నన్ను డబ్బు కావాలని వేధించలేదు.
తనకు ఖర్చులకు కానీ అవసరం ఉన్నప్పుడు కానీ నేనిస్తేనే తను తీసుకునేవాడు, అంతే తప్ప తను ఎప్పుడు కూడా నన్ను డబ్బు కావాలని వేధించలేదు అని చెప్పి కీర్తి ఇంట్లో అందరి గురించి కూడా పాజిటివ్గా చెప్తూ ఉంటుంది. ఇక అలా హరీష్ తన అత్తమామలు అందరూ కూడా తనని కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకున్నారని చెప్పి కీర్తి మీడియా ముందు చెప్పడంతో ఇకప్పుడు కనిష్క ఒక్కసారిగా షాక్ అవుతూ, ఇదేంటి నేను ఒక రకంగా అనుకుంటే అక్కడ ఇంకొక విధంగా జరుగుతుంది, ఈ తులసి వెళ్ళి మొత్తం కూడా స్పాయిల్ చేసేలాగా ఉంది, అర్జెంటుగా నేను ప్లాన్ బి అమలు చేయాలి అని చెప్పి కొంతమంది ఆడవాళ్ళకు ఫోన్ చేసి, చూడండి మీరు మహిళా సంఘాల పేరుతో అక్కడికి వెళ్ళి గొడవ చేయండి, కీర్తికి న్యాయం జరగాలని స్టూడియో ముందు ధర్నా చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. అలాగే మేడం అని చెప్పి కొంతమంది ఆడవాళ్ళు బోర్డులు పట్టుకొని స్టూడియో దగ్గరికి వెళ్తూ ఉంటారు. మరోవైపు టీవీలో తులసి కీర్తిల మధ్య డిబేట్ జరుగుతూ ఉంటే అప్పుడు లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు కూడా అది చూస్తూ ఉంటారు. ఏంటండి ఇది, నిన్నటి వరకు మన రెండు కుటుంబాల మధ్య ఉన్న గొడవలు నాలుగు గోడల మధ్య ఉండేది, కానీ ఈరోజు వీళ్ళిద్దరూ టీవీలో మాట్లాడుకోవడం వల్ల ఈ ప్రపంచానికి మనకున్న సమస్యల గురించి తెలియబోతుంది. అర్జెంటుగా వెళ్ళి మన తులసిని కీర్తిని ఆపాలండి అని చెప్పి లక్ష్మి అనడంతో శ్రీనివాస్ లక్ష్మి ఇద్దరు కూడా స్టూడియో దగ్గరికి వస్తూ ఉంటారు. మరోవైపు జాను కూడా టీవీ చూస్తూ ఉంటే అప్పుడు ఆ డిబేట్ని చూసి పరిగెత్తుకుంటూ స్టూడియో దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇదేంటి అక్క వదిన ఇద్దరు కూడా స్టూడియోలో ఇంట్లో ఉన్న సమస్యల గురించి మాట్లాడుకుంటున్నారు అని చెప్పి జాను కూడా స్టూడియో దగ్గరికి పరుగులు తీస్తూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన కనిష్క మనుషులు మహిళా సంఘాలలాగా బిల్డప్లు ఇస్తూ కీర్తికి న్యాయం జరగాలి, కీర్తికి న్యాయం జరగాలి అని చెప్పి స్టూడియో బయట గొడవ చేస్తూ ఉంటారు. తులసి కీర్తితో, వదిన ఇప్పటి వరకు నువ్వు మన కుటుంబం గురించి మొత్తం కూడా పాజిటివ్గానే చెప్పావు, మా అమ్మ నాన్నలతో కానీ అన్నయ్యతో కానీ నీకు ఏ విధమైన సమస్య లేదని చెప్పావు, మరి ఇంకెందుకు వదిన వాళ్ళని నువ్వు అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటే దాని గురించే ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. చాలా రోజుల వరకు వాళ్ళు నన్ను మంచిగా చూసుకున్నారు, కానీ అదంతా నటనని ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను వాళ్ళకి బోర్ కొట్టేశాను, నా వల్ల వాళ్ళకు రూపాయి కూడా లాభం లేదని అర్థమైపోయింది. అందుకే నన్ను వదిలించుకోవాలని చూస్తూ విడాకులు ఇవ్వాలని నన్ను హింసిస్తూ హరీష్కి రెండో పెళ్లి చేయాలని చూస్తున్నారు. హరీష్ కూడా రెండో పెళ్లి చేసుకోవడానికి మొగ్గు చూపుతున్నాడు, అందుకే విడాకులు కావాలని నన్ను బలవంతం చేశాడు అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి, వదిన ఒక్క విషయం, ముందు ఎవరు విడాకులు కావాలని అడిగారో ఒక్కసారి గుర్తు చేసుకో వదిన, మీ ఇద్దరు కలిసి ఒక్కసారి కూర్చొని మాట్లాడుకుంటే అంతా కూడా సెట్ అవుతుంది.
ముందు మీ ఇంట్లో వాళ్ళు బలవంతం చేస్తేనే కదా చెప్పుడు మాటలు విని నువ్వే విడాకులు కావాలని అన్నయ్యని అడిగింది అని చెప్పి తులసి అంటూ ఉంటే ఇక అప్పుడే మహిళా సంఘాల వాళ్ళు లోపలికి వచ్చి కీర్తికి న్యాయం జరగాలి, కీర్తికి న్యాయం జరగాలి అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక దాంతో అక్కడున్న యాంకర్, తులసి మేడం మీరు కాసేపు బయటకు వెళ్ళండి, కీర్తి గారు మీరు ఉంటే మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నారు, తన బాధనేంటో తనని చెప్పుకునివ్వండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా తులసి వాళ్ళ అమ్మ నాన్న కూడా అక్కడికి రావడంతో అమ్మ మీరెందుకు వచ్చారమ్మా ఇక్కడికి అని చెప్పి తులసి బయటికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక తర్వాత కనిష్క మరికొంతమంది ఆడవాళ్లకు ఫోన్లు చేస్తూ, చూడండి కొంతమంది ఆడవాళ్ళు అక్కడ ధర్నా చేస్తున్నారు కదా, మీరు వాళ్ళల్లో కలిసిపోయి ఆ తులసి కుటుంబం మీద రాళ్లతో టొమాటోలతో దాడి చేయండి అని చెప్పి అంటూ ఉంటే అలాగే మేడం అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. హరీష్ వాళ్ళ అమ్మ నాన్న మీరేనా అని చెప్పి అక్కడున్న ఆడవాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇక దాంతో అవునమ్మా మేమే, మా కోడలు లోపల మమ్మల్ని అపార్థం చేసుకుని అలా మాట్లాడుతుంది, నిజానికి మేము ఏ తప్పు చేయలేదమ్మా అని వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో చాలు చాలే అమ్మా, తప్పు చేసింది కాకుండా ఇప్పుడు తప్పించుకోవాలని చూస్తున్నావా అని చెప్పి ఇటువంటి వాళ్లకు మనం బుద్ధి చెప్పాలి, అప్పుడే వేరే ఏ ఆడపిల్లకు ఇటువంటి అన్యాయం జరగకుండా ఉంటుంది అని చెప్పి వాళ్ళు కావాలని రాళ్లతో టొమాటోలతో కొడుతూ ఉంటే తులసి అడ్డుగా నిలబడుతుంది. ఇకప్పుడు సిద్ధు ఇదంతా కూడా టీవీలో చూస్తూ ఉంటాడు. ఎలాగైనా సరే తులసిని అత్తయ్యని మావయ్యని కాపాడుకోవాలి అని చెప్పి పరిగెత్తుకుంటూ స్టూడియో దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇదంతా టీవీలో చూస్తున్న కనిష్క ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. వాళ్ళు బాధపడడం డైరెక్ట్గా చూస్తే బాగుంటుంది కదా అని చెప్పి కనిష్క స్టూడియోకి బయలుదేరి వస్తుంది. ఇక అక్కడ వాళ్ళు టొమాటోలతో లక్ష్మిని తులసి వాళ్ళను కొడుతూ ఉండడంతో అది చూసి కనిష్క, అబ్బా ఈ సీన్ ఎంత బాగుందో, వీళ్ళని ఇలా టొమాటోలతో కొడుతూ ఉంటే నా మనసుకి ఎంత హాయిగా అనిపిస్తుందో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఖుషి సిద్ధు ఫోన్లో తీసిన వీడియో ఖుషికి గుర్తుకు వస్తుంది. వెంటనే సిద్ధుకి ఫోన్ చేసి, ఫ్రెండు ఆ రోజు మీరంతా కూడా భోజనాలు చేస్తున్నప్పుడు నేను మిమ్మల్ని అందరినీ కూడా వీడియో తీశాను, ఒక్కసారి ఆ వీడియో చూడు ఫ్రెండు, పులిహోరలో ఎవరు విషం కలిపారో తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటే సిద్ధు తన ఫోన్లో ఉన్న వీడియోని చూస్తాడు. ఇక వెంటనే ఆ వీడియోలో కనిష్కని విషం కలిపిందన్న విషయం సిద్ధుకు అర్థమవుతుంది. వెంటనే ఆ వీడియోని టీవీలోనే టెలికాస్ట్ చేస్తూ ఉంటాడు. ఇదంతా కూడా కనిష్కనే చేసింది, మా రెండు కుటుంబాల మధ్య గొడవలు జరగడానికి కారణం కనిష్క అని చెప్పి సిద్ధు మీడియా ముందు చెప్పడంతో నిజంగానే అక్కడికి వచ్చిన మహిళా సంఘాల వాళ్ళు నీలాంటి ఆడదాని వల్లే పచ్చని సంసారాలు నాశనం అవుతున్నాయని చెప్పి కనిష్కను జుట్టు పట్టుకొని కొడుతూ తన మీద టొమాటోలు రాళ్ళు విసురుతూ ఉంటారు. ఇక ఆ విధంగా సిద్ధు తులసి కుటుంబం ఏ తప్పు చేయలేదని మీడియా ముందు నిరూపించడంతో తను తీసుకున్న గోతిలో తనే పడిపోయి కనిష్క అందరి ముందు నవ్వుల పాలవుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.